Welcome to SN Channel. 30,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని సీఎంకు ఆర్ కృష్ణయ్య బహిరంగ లేఖ రాశారు. రాష్ట్రంలో గత ఏడాది ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేపట్టినప్పటికీ పలు కారణాలతో పూర్తి స్థాయిలో పోస్టులు భర్తీ కాలేదు. దీంతో పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయని, మరోవైపు లక్షలాది మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్లపై తిరుగుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో పలు కేటగిరీల్లో ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న 30,000 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాస్కి శనివారం బహిరంగ లేఖ రాసినట్టు ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. ఇటీవల జరిగిన ఉపాధ్యాయ పోస్టుల నియామకాల్లో ప్రభుత్వ పాఠశాలలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలలో నాన్ జాయినింగ్ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఉండడంతో భారీగా ఖాళీలు మిగిలిపోయాయని తెలిపారు. మరోవైపు బీఏడీ, డిఏడి పూర్తి చేసిన 16 లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నారని గుర్తు చేశారు. అన్ని ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు ఎంపిక ఫలితాలు ఒకేసారి ప్రకటించాలని, అన్ని ఉపాధ్యాయ పోస్టులు ఒకే నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా పోస్టులు మిగిలే అవకాశాలు ఉండవని, అందుకు నిబంధనలు మార్చాలని వారు కోరారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.